Bhupalpalli జిల్లా మంజూర్ నగర్లోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంతో పాటు జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో నిర్వహించిన బతుకమ్మ వేడుకల్లో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మహిళా కాంగ్రెస్ కార్యకర్తలతో, కలెక్టరేట్లో మహిళా ఉద్యోగులతో కలిసి బతుకమ్మ ఆడారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ఎంగిలి పూల నుండి సద్దుల బతుకమ్మ వరకు తొమ్మిది రోజులలో ఆడబిడ్డలందరూ కలిసి బతుకమ్మ పాటలతో పండుగ జరుపుకుంటారని, ఈ పండుగ ప్రజలందరి జీవితాల్లో వెలుగులు నింపాలని ఆశిస్తున్నానని అన్నారు. అనంతరం భూపాలపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలిపారు.
సద్దుల బతుకమ్మ పండుగను పురస్కరించుకొని భూపాలపల్లి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో జిల్లా Congress party urban and rural అధ్యక్షుల నేతృత్వంలో ఈరోజు బతుకమ్మ ఆట నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా ఆడబిడ్డలందరికీ కూడా హృదయపూర్వకంగా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు, అదేవిధంగా విజయదశమి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వచ్చే సద్దుల బతుకమ్మ వరకు, వచ్చే విజయదశమి దసరా వరకు అందరూ కూడా సుఖ సంతోషాలతో, అదేవిధంగా ప్రతి కుటుంబం, ఈ నియోజకవర్గం జిల్లా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో జీవించాలని, వారి యొక్క వ్యాపారాలు కానీ రైతాంగం కానీ అన్ని వర్గాల సంబంధ వర్గం కూడా ఈరోజు మంచి విజయవంతంగా నెరవేరాలని కోరుతూ ఈ సద్దుల బతుకమ్మ పండుగ అతి పెద్ద పండుగ తెలంగాణకు. దసరా విజయదశమి కూడా మొదటి పండుగ భావించి చుట్టుపక్క ప్రాంతాల్లో ఉన్నటువంటి వలస కూలీలు కానీ, వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ, అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలు కూడా సొంత ఊరికి వచ్చి తల్లిగారింటికి వచ్చి ఈ బతుకమ్మ ఆటలో పాల్గొని విజయదశమితో కుటుంబ సభ్యులతో కలిపి సంతోషాన్ని పాలు పంచుకునేటువంటి అతిపెద్ద పండుగ తెలంగాణలో సద్దుల బతుకమ్మ దసరా విజయదశమి పండుగ. ఈ పండుగ సందర్భంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి నిర్వహిస్తున్నటువంటి మరి తెలంగాణ మరి ప్రభుత్వం కూడా ఈరోజు సాకలి ఐలమ్మ పోరాట పటిమ కలిగినటువంటి ఒక ఉద్యమకారురాలు ఏదైతే రామచంద్రారెడ్డి, నరసింహారెడ్డి లాంటి అవినీతి పరులను, అదేవిధంగా అరాచక శక్తులను ఎదుర్కొని ఈరోజు ఈ యొక్క బతుకమ్మ పండుగను పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో యొక్క సాకలి ఐలమ్మతో ప్రదర్శన నిర్వహించి హనుమకొండలో రాష్ట్ర ప్రభుత్వం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో ఈరోజు బతుకమ్మ పండుగను ప్రారంభించుకొని అదేవిధంగా తొమ్మిది రోజులు ఆడేటువంటి యొక్క పండుగ వల్ల విశిష్టత కూడా తెలియచేయడం జరిగింది. అదేవిధంగా సాకలి ఐలమ్మ చరిత్ర కూడా ఏదైతే కాళోజీ కళాక్షేత్రంలో మరి ఈ యొక్క రాష్ట్ర ప్రజానికానికి కూడా మరి మీడియా ద్వారా తెలియచేయడం జరిగింది. కనుక ఈ యొక్క చరిత్ర చాకలి ఐలమ్మ పేరు మీద యూనివర్సిటీనే కాకుండా ఈరోజు సప్పట బడుగు బలైన అట్టడుగు ననగారినటువంటి వర్గాలకు అండగా నిలిచినటువంటి చాకలి ఐలమ్మను ఈరోజు పురస్కరించుకొని ఏదైతే పండుగ మనం అమావాస్య రోజు పండుగ ఏదైతే దస నడు ప్రారంభించామో దాన్ని సద్దుల బతుకమ్మ కూడా విజయవంతంగా చేసుకొని దసరా ఉత్సవాల్లో విజయదశమి రోజు పాల్గొని అందరు కూడా సంతోషంగా ఉండాలని తెలియజేస్తూ నియోజకవర్గ జిల్లా ప్రజలకు సద్దుల బతుకమ్మ మరోసారి విజయదశమి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ నియోజకవర్గ శాసనసభ్యుడు గండ్ర సత్తన్న.